ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు జూలై 4 అనగా అల్లూరి సీతారామరాజు గారి జన్మదినం. జూలై 4, 1897 మన్యం వీరుడుగా తెలుగు బిడ్డ అగ్గిపిడుగు మన తెలుగు తేజం ఆయన జన్మదినం ఈ రోజున. ఆయనకు నివాళిగా అర్పిస్తున్న ఓ పద్యం ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ దేశముక్తి కొరకు తెల్ల దొరల మీద తిరుగుబాటు చేసి తెలుగు బిడ్డ అగ్గి పిడుగు అసువులర్పించే అల్లూరి సీతారామరాజు హితుడు ఘనుడు. ఆ ఆ అయ్యా, మన తెలుగు తేజం స్వాతంత్ర సమరయోధుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారు ఆనాడు మన తెలుగు గడ్డ మీద గొప్ప స్వాతంత్ర సమరయోధుడుగా ఆయన తెలుగు గడ్డ మీద గొప్ప విప్లవం చేసి ఆయన మన్యం దొరగా పేరు గడించాడు. మన్యం ప్రజల స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు, వాళ్ళ కష్ట సుఖాలు ఇవన్నీ ఒక రకంగా అసలు వాళ్ళకు స్వేచ్ఛ స్వాతంత్రాలు లేనటువంటి ఆ మన్యం ప్రజల కష్టాలను పారద్రోలేందుకు నడుంగట్టి ఎందరో గంటం దొర, మల్లు దొర, మేజర్ పడాల్ ఇలాంటి ఎందరో సహచరులతో ఆనాటి తెల్లదొరల మీద తిరుగుబాటు చేసి దేశ ముక్తి కోసం అనగా దేశ స్వాతంత్ర్యం కోసం స్వేచ్ఛ స్వాతంత్ర్య ఫలాలు అందించేందుకోసం తెల్ల దొరల మీద పెద్ద తిరుగుబాటు ఆయన చేసి మన తెలుగు బిడ్డగా అగ్గి పిడుగై అసువులు అనగా ప్రాణాలర్పించిన త్యాగధనుడు అల్లూరి సీతారామరాజు. హితుడు ఘనుడు, హితుడైన ఘనుడుగా దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనుడుగా ప్రాతకాల చిరస్మరణీయుడుగా పేరు గడించినటువంటి మన అల్లూరి సీతారామరాజు ఆనాడు మరి 1924 ఆయన మేజర్ గుడాల్ అనేవాడి తుపాకీ గుండుకు బలై వందే మాతరం అని ప్రాణాలర్పించినాడు. అలా దేశం కోసం ఎందరో మహనీయులలో చిరస్మరణీయులలో అద్భుతమైనటువంటి స్వాతంత్ర్య వీరుడుగా ఒక పోరాట పటిమతో ఎందరికో స్ఫూర్తి రగిలించినటువంటి అల్లూరి సీతారామరాజుకు మనం ఇవాళ ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఉన్నాం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.